వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్న వేళ నారాయణపేట జిల్లా మక్తల్లో విషాదకర పరిస్థితి నెలకొంది. ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు అన్నదమ్ములు, అన్నేమో కాంగ్రెస్ నుంచి, పెద్ద తమ్ముడేమో బీజేపీ నుంచి, చిన్న తమ్ముడేమో బీఆర్ఎస్ నుంచి బరిలోకి దిగారు. కానీ బీఆర్ఎస్ నుంచి బరిలోకి దిగిన తమ్ముడు మళ్ళీ వెనక్కి వెళ్ళినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియాలి. కానీ బీజేపీ నుంచి అభ్యర్థిగా పోటీకి దిగిన ఎరకల మహాదేవ్ అనే అభ్యర్థి నిన్నటి వరకు కూడా ప్రచారంలో పాల్గొన్నారు. డికే అరుణ కూడా చాలా పెద్ద ఎత్తున మద్దతు తెలిపారు. బీజేపీ అక్కడ ఆరో వార్డుకి సంబంధించి ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఉన్నాయని మాటలు వినిపిస్తున్న తరుణంలో సడన్గా ఇవాళ మార్నింగ్ ఆత్మహత్య చేసుకున్నారు. కారణం ఏంటి అనేది ఎవరికీ అంతుపట్టట్లేదు. ఇక్కడ ఇంకొక క్వశ్చన్ ఏంటి అంటే, ఎవరైతే ఎరకల మహాదేవ్ ఆత్మహత్య చేసుకున్నారో ఆ ఆత్మహత్యకు సంబంధించి ఫిర్యాదు అనే విషయంలో పూర్తి వివరాలను భార్య నుంచి, అంటే ఎరకల మహాదేవ్ భార్య నుంచి కాకుండా కూతురు నుంచి వివరాలను అడిగి పోలీసులు తీసుకున్నట్టుగా ఫిర్యాదు తెలుస్తోంది. కారణం ఏంటి, ఎందుకు అనంటే ఏదైనా ఉంటే భార్యతోనే షేర్ చేసుకుంటారు ఎవరైనా. ఎన్నికలకు సంబంధించి ఏదైనా భయం ఉన్నా కానీ, లేదా ఎన్నికలకు సంబంధించి డబ్బులు అవసరం పడతాయన్నా కానీ, గెలుపోటములకు సంబంధించి కానీ, ఇంకొకటి ఇంకొకటి ఏదున్నా భార్యతోనే పంచుకుంటారు. అలాంటప్పుడు భార్య దగ్గర నుంచి ఫిర్యాదు తీసుకోవాల్సింది పోయి కూతురు దగ్గర నుంచి ఎందుకు తీసుకున్నారు? అండ్ కూతురు దగ్గర నుంచి తీసుకున్న ఫిర్యాదులో అసలు ఏం రాశారు, ఆ ఫిర్యాదులో ఏముంది అనే విషయాన్ని కూడా అక్కడ చెప్పడానికి నిరాకరిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. మున్సిపల్ ఎన్నికల కౌన్సిలర్ బరిలోకి దిగారు బీజేపీ అభ్యర్థి ఎరుకల మహాదేవ్. అయితే ఖచ్చితంగా ఈయనకు గెలుపు మీద ఖచ్చితమైన నమ్మకం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. అండ్ డీకే అరుణ చాలా మంచి అభ్యర్థి, తినకు ఓటు వేయండి అని ప్రచారంలో పాల్గొన్నట్టుగా కూడా తెలుస్తోంది. అయితే రాజకీయాలు వ్యాపారంగా మారిపోయిన పరిస్థితులు మనం చూస్తున్నాం. ఒక సర్పంచ్గా గెలుపొందాలి అంటేనే లక్షలు ఖర్చు పెట్టాల్సిన సందర్భం వచ్చింది. ప్రజాసేవ చేయాలి అని ఉన్న ఈ రణరంగంలో వ్యాపారంలో గెలవలేము అనే భయమే తన ఆత్మహత్యకు కారణమైందా? అసలు ఇది నిజంగా ఆత్మహత్యేనా లేక మరేదైనానా? లేకపోతే కుటుంబం నుంచే వేరే పార్టీల్లో కూడా పోటీకి దిగడంతో మానసికంగా తనేమన్నా కొంత డిస్టర్బ్ అయ్యాడా? ఒకవేళ డిస్టర్బ్ అయి ఉంటే ఎన్నికల ప్రచారంలోనే పాల్గొనకూడదు. కానీ చాలా కాన్ఫిడెంట్గా నిన్నటి వరకు కూడా ప్రచారంలో పాల్గొన్నారు, తిరిగారు, గెలుస్తాననే నమ్మకంతో ఉన్నారు. కానీ నైట్కి నైట్ ఏం జరిగిపోయింది? పొద్దుటే ఆ డెసిషన్ తీసుకోవాల్సిన కారణం ఏంటి? తెలంగాణలో రాజకీయాలు రణరంగంగా మారుతున్నాయా? మనము రీసెంట్గా కూడా చూసాం, జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్స్ జరిగిన టైంలో నవీన్ యాదవ్ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఓటు వెయ్యని వాళ్ళను డబ్బులు రిటర్న్ ఇమ్మని అడిగినట్టుగా కూడా సోషల్ మీడియాలో కొన్ని వార్తలు వచ్చాయి. అంటే డబ్బే ప్రధానంగా ఎన్నికలు జరగడము, ఓటుకు నోటు, ఆ నోటుకు ఓటు అమ్ముడు పోవడము, ఈ నేపథ్యంలో ప్రజాసేవ చేయాలనున్న తన మీద తనకు నమ్మకం ఉన్నా కూడా నోటు అనే ఆయుధం చేతిలో ఓడిపోతాననే భయమే తనని ఆత్మహత్య వైపు ప్రేరేపించిందా అనేది అయితే తెలియాల్సి ఉంది. అయితే ఇక్కడ ఎరకల మహాదేవ్ ఆత్మహత్యతో మక్తల్ 6వ వార్డు ఎన్నికనైతే తాత్కాలికంగా నిలిపివేసినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే రేపు పాటికి అక్కడ ఎన్నికల ప్రక్రియ కూడా కొనసాగుతూ ఉంటుంది. ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి కూడా వస్తూ ఉంటారు. ఇలాంటి తరుణంలో 24 గంటల ముందు ఆత్మహత్య చేసుకోవడం అనేది సాదాసీదా విషయం కాదు. దీని విషయంలో లోతైన దర్యాప్తు జరగాల్సిన అవసరం ఉంది. కానీ ఒక్క విషయం చాలా క్లియర్గా చెప్తున్నాను, ఆత్మహత్య దేనికి పరిష్కారం కాదు. నిలబడండి, పోరాడండి. పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు తప్ప. సమస్య వచ్చిన ప్రతిసారి ఆత్మహత్య శరణ్యము అనుకుంటే నిజంగా ఈ ప్రపంచంలో దరిదాపు 90% మనుషులు చనిపోయే ఉంటారు, 10% బ్రతికుంటారు. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. గెలుపోటములు జీవితాన్ని నిర్ణయించవు. అలాగే ఓటరు అమ్ముడుపోయాడనో, లేకపోతే ఎన్నికకు సరిపడా పైసలు లేవనో, లేకపోతే అభ్యర్థుల నుంచి బెదిరింపులు వస్తున్నాయనో ఆత్మహత్య చేసుకునేంత పిరికితనం ఉంటే రాజకీయాల్లోకి అసలు రాకూడదు. మీరే ఆత్మహత్య చేసుకుంటే రేపు మీ కుటుంబానికి అండగా ఎవరుంటారు అనే విషయాన్ని కూడా ఆలోచించాలి. ఏదేమైనా ఇది దురదృష్టకరం అనే చెప్పాలి. దీనిపై పూర్తి దర్యాప్తు చేయాల్సిన అవసరం కూడా ఉంది. మరి మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ మోర్ వీడియోస్ కోసం R group of channels, R voice, R political, R Samskruthi 3 ఛానల్స్ని subscribe చేసుకోండి. కంటెంట్ బాగుంది, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటూ కామెంట్స్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్కి సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.